Hi friends, hi friends, hi friends.
ఇవాళ Sunday special,
ఇవాళ
సండే స్పెషల్ ప్లస్ పండగ కూడా. అంటే రేపు పండగ.
ఇవాళ పండగ నువ్వు
రేపు అంటే ఎప్పుడు వండుకుంటే అప్పుడే పండగ, అంతే మరి.
నీ ఇష్టమేనంతా. ఏం చేస్తాను ఇవాళ? ఓ కట్టెలపై పెట్టిందిరు మటనా?
మటన్ వండుతున్నా
పండగ ఇప్పుడు మరి ఇవాళ ఏం చేస్తాను మటను?
రేపే. రేపు ఏం తెలుసుకోలేదు, అంతే.
ఎందుకు నీ ఇష్టమేనా అంతా? అది ఎందుకని అట్లా?
ఇంక రేపు సోమవారం నుంచి బంద్ చేద్దాం అనుకున్నా నెల రోజుల దాకా, అందుకే ఆదివారం వండుకుందామని.
ఊరి ఆదివారం సోమవారం ఓ అమ్మ వారం అదేలే. ఏం చేస్తాను ఇవాళ?
మటను ఎవరు తెస్తారు?
ఎవరు వచ్చారు?
మా ఆయన తెచ్చిండు.
మా ఆయన, మీ ఆయన తెచ్చింది.
మరి ఎవరు తెస్తారు?
మటన్ వచ్చేసి కేజీ
కేజీ ఇది వచ్చేసి 900 కాస్ట్. ఒక్కొక్క ముక్క దాదాపు 9 రూపాయలు పడ్డది అనుకోండి. 100 ముక్కలు ఉన్నాయా?
950 రూపాయలు కదా పెరిగింది.
ఇంకో 50 కూడా పెరిగిందా?
వారం 3 వారాలు అయింది.
మటన్ తినాలంటే మా ఊరే అబ్బా, 550కి 600కి వచ్చింది.
మీ ఊరంటే?
మా అమ్మోళ్ళు
అది చెప్పు గాడిదే.
చూడు మరి కేజీ 900. 900 పడితే ఇద్దరు పిల్లలకి 2 డ్రెస్సులు వస్తాయి.
అయి మరి అప్పుడప్పుడు తినాలిగా, బలం బలం.
ఇప్పుడైతే నేను వచ్చేసి ఫస్ట్ కళాయి పెట్టుకున్నా.
ఏంది కళ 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 కళాయి పెట్టింది.
కళాయి కళా కాదు, కళాయి పెట్టింది. అందులో నూనె వేసుకున్నా. రెండైతే బిర్యానీ ఆకు వేసుకుంటున్నా. ఎందుకంటే మటన్ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రైలో కానీ మటన్ పులుసులో కానీ ఒకటి ఒకటి రెండు వేసుకోవాలి బిర్యానీ ఆకు, టేస్ట్ బాగా వచ్చింది
ఎందుకని అట్లా? ఓకే, ఏం ఆకేసినావు?
బిర్యానీ ఆకు. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసేసిన,
బిర్యానీ. బిర్యానీ ఆకేసినావు.
టేస్ట్ ఉంటుంది పులుసు బాగా. చికెన్ ఫ్రైలో కూడా వేస్తాను. అంటే ఒకటి రెండు వేస్తా, ఎక్కువ వేయను.
నీ అమ్మ ఎప్పుడు చూసినా ఆకులే ఉంటుంది, అందుకేనా మామిడి ఆకులు?
ఆ 1 2 నీకే వస్తున్నాయి, మామిడి ఆకులు కాదు బిర్యానీ ఆకు. ఏం కదా ఎండ వచ్చింది.
ఏందే ఎండ వస్తే ఎండ రాకుండా వాన రాకుండా చలి రాకుండా ఉంటుందానే?
నేను అట్లా కాదు, వీడియో వస్తుందా అని.
ఏం కాదులే. ఓ చేస్తున్నాం ఫ్రెండ్స్, యూట్యూబ్ చేయక ఎంత కాలమైందో జనం అంతా
తర్వాతకి ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, ఇట్లా బాగా కట్ చేసుకుని అయితే తాలింపులో చేసిన.
వేసినావు. ఎంత జనం అందరూ కూడా యూట్యూబ్ ఎప్పుడు చేయట్లేదన్నా, వంటల వీడియోలు చేయమన్నా శ్రీకళ అని ఎంతమంది అడుగుతున్నారో, తిడుతున్నారో, తంతున్నారో.
ఎవరు తిరగట్లే కానీ ఫోన్ చేసి అడుగుతున్నారు. మొన్న కానిస్టేబుల్ అని రిటర్న్గా ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మీరు చికెన్ తినంటే నేను చికెన్ కొనుక్కొచ్చుకొని తిన్నా, వీడియో చూసుకుంటా అంటుండు. ఏం చేయాలో అర్థం కాక కొనుక్కొచ్చుకొని ఈ వీడియో చూసుకుంటా అన్న తినడంట.
అవును అవును
కూరగాయలు వంటలు చేయొద్దాక, ఓన్లీ చికెన్ మటన్ వండక్క, అది కూడా పొయ్యి మీదే వండక్క ఫోన్ చేసి మాట్లాడిండు.
అవును అవును.
హైదరాబాద్ నుంచి ఫోన్ చేసిండు.
మటన్ తెచ్చింది ఫ్రెండ్స్, మా ఏమ మటన్ తెచ్చింది. ఇది మాయా.
మా యామ లేదు, మా ఆయన తెచ్చిండు. మా యామ ఉంటుందని చెప్పు, మా యామ తెచ్చిందంటే బాగోదు.
అంతే అంతే అంతేనా? అంతేలే. నెక్స్ట్ ఏమేయాలి ఇప్పుడు అలా?
తాలింపు మగ్గాక మటన్ ముక్కలు వేయాలి.
ఎయ్ ఏవే
చికెన్ ఫ్రై కూడా చేస్తే పోయి తింటుంది దేని మీదనే చికెన్ ఫ్రై.
చేయి, దీని మీద చేయి, పని అయిపోద్ది. ఎందుకు మళ్ళీ ఇంకా? కానీ కట్టెల పొయ్యి మీద వాడు, మరి కట్టెల పొయ్యి బలం కాదు. కట్టెల పొయ్యి బలమా మటన్ బలమా?
ఇగో చూడు రావట్లే చూడు.
బిగ్ బాస్ చూస్తున్నావా శ్రీకళ గారు?
నెక్స్ట్ నేనే బిగ్ బాస్ పోయేది.
ఏయ్ డ్రా ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మనస్ఫూర్తి.
మనం తీసుకుంటారా మామూలు పల్లెటూరు వాళ్ళని? తీసుకోరు.
ఎందుకు
చెప్పట్లే. ప్రశాంత్ అన్న రైతు రైతు బిడ్డ రైతు బిడ్డనే ఎంత అందరూ సోషల్ మీడియా వాళ్ళు సపోర్ట్ ఇచ్చినా సినిమా ఫీల్డ్ వాళ్ళు సపోర్ట్ ఇవ్వలేదు.
మారుతుంది మారుతుంది, అది మారుతుంది.
బో మారుతుంది మారుతుంది, నిజమే మారుతుంది.
మాడు ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి, పెద్ద పెద్ద అయితే బాగోదు.
మనస్ఫూర్తి చెప్తున్నా కళ, ఈసారి బిగ్ బాస్కి నేను రాను, నేను పోను. ఎందుకంటే నేను పోతే నీ వల్ల కాదు ఇక్కడ సోషల్ మీడియాని మెయింటైన్ చేయటం, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇన్స్టాలు. మనస్ఫూర్తి చెప్తున్నా ఫ్రెండ్స్, మా ఆమెని ఈసారి ఖచ్చితంగా బిగ్ బాస్కి పంపించడం కోసం నేను ప్రయత్నిస్తా.
నన్ను పంపిస్తావా? నన్ను పంపిస్తావే?
శ్రీకళ ఒక నేను కాదు పోయేది బిగ్ బాస్కి, శ్రీకళనే. శ్రీకళ పోయి అక్కడ వంట చేసిద్ది.
కానీ బిగ్ బాస్ నాన్ వెజ్ పంపిడుగా.
ఎందుకు నాన్ వెజ్ పంపిపోయి కూర చేస్తావా కదా,
ఏం చేస్తావు? 2 కప్పులు 3 కప్పులు 16 మంది రావాలంట.
మరి రావాలి అంతే, అదే గొప్పతనం.
చెయ్యాలంటే ఏదైనా చేయొచ్చు, కానీ మనలాంటి సామాన్యులు తీసుకుంటారా? తీసుకోరు.
ఎందుకు తీసుకోరు? సామాన్యుల కోసం పెడతారు కానీ మరి తీసుకుంటారు చూద్దాం.
తీసుకోరు. తీసుకోవాలంటే ఒక్కడేపే కాదు, 2 ఏపులు ఉండాలి నేను కూడా తీసుకోవాలంటే. అందులోకి
రెండేపులు అంటే
మంచిని కంటే చెడునే ఎక్కువ గుర్తిస్తుంది బిగ్ బాస్.
బా. ఎంతవరకు వచ్చింది మటను?
ఇప్పుడు తాలింపు వేసిన, అందులో పసుపు వేసిన, తర్వాత అల్లం పేస్ట్ వేయాలి.
తాలింపు. కళ మటన్ ఫ్రై చేస్తున్నావా కూర చేస్తున్నావా?
మటన్ ఫ్రై చేయకూడదు, పులుసే బాగుంటుంది.
మటన్
చికెన్ ఫ్రై చేయాలి, మటన్ పులుసు పెట్టుకోవాలి, అది కూడా గుత్తగా పెట్టుకోవాలి, మరీ పలసగా కాకుండా.
ఎందుకని అట్లా?
మటన్ పులుసుతోనే తినబుద్ధి అయ్యిద్ది, చికెన్ ఫ్రైతోనే తినబుద్ధి అయ్యిద్ది,
అన్నంతో కదా?
అన్నంతో కాదు.
ఆహా, బిర్యానీ అన్న ఊయల బిర్యానీ అన్నవా?
బిర్యానీ అన్నం ఆల్రెడీ వండేసా కూడా.
వామ్మ, ఇవాళ మా బావోళ్ళు వచ్చారు ఫ్రెండ్స్కి. మా చెల్లి చూడండి, చూడండి మా చెల్లి చూడండి వస్తుంది. మా చెల్లెలు నేను తిస్తున్నా, అది నన్ను మా చెల్లె తిస్తుంది. అంటే మా చెల్లె నాకు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మా చెల్లె కదా, నా రక్తం కదా, అది విషయం. ఇకపోతే అది చాట్లు తిస్తుంది, ఫోటోలు తిస్తుంది, మా అల్లం వేస్తుంది. మా ఇంట్లో మొత్తానికి నేర్పించింది ఫ్రెండ్స్. ఎన్ని కట్టాలు పడతారు ఒక్కొక్కళ్ళు. మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం ఫ్రెండ్స్. అయితే ఇక ఒక విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, రేపు హ్యాపీ దీపావళి. ముందుగా ఇంతసేపు దాకా చెప్తున్నాను కదా, నీకు ఉండాలా నాకు ఉండాలా, అందరికీ ప్రేక్షకులకి కాదుగా సబ్స్క్రైబర్స్కి, ప్రేక్షకులకి, నాతోటి విద్యార్థులకి, తో అయ్యా భారతదేశం నా మాతృభూమి జనగణమన ఇవన్నీ వస్తున్నాయి ఏంది
అందరికీ అందరికీ
నేను చదువుకునేటప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అనేటప్పుడు నాతోటి కాదు, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, ఫేస్బుక్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా దివాళీ శుభాకాంక్షలు.
బుట్టలేట పోయింది. దీపావళి శుభాకాంక్షలు.
దివాళీకి దీపావళికి సంబంధం ఏందా? తేడా ఏంటి? ఎంత దివాళీ అంటారు?
దివాళీ అంటే హిందీ, దీపావళి అంటే తెలుగు.
అది పాట కూడా చెప్పచ్చు నువ్వు వీడియో పెట్టి. ఆహా, ఏంటి బుజ్జి, దివాళీకి దీపావళికి సంబంధం ఏంది?
దివాళీ అంటే హిందీ, దీపావళి అంటే తెలుగు.
దివాళీ అంటే దీపావళి అంటే ఇంగ్లీష్లో అంటారా?
హిందీ, తెలుగు. ఇంగ్లీష్లో కూడా దీపావళి.
దీపావళినా? ఓకే. మరి ఇంగ్లీష్లో కూడా దివాళీ దివాళీ వస్తుంది స్పెల్లింగ్. ఓకే, అయితే అందరికీ
ఏమో నేను అట్లా అనుకుంటున్నా, అది కరెక్ట్.
అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మరి మ్యాటర్ ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, రేపు సోమవారం మా ఇంట్లో ఎవరు చికెన్లు మటన్ తినరని చెప్పి, ఇవాళ ఆదివారం అని చెప్పి ఇవాళ దీపావళి చేసుకుంటున్నాం.
వాళ్ళ దీపావళి చేసుకుంటారు. అంటే దీపాలు ముట్టించి దీపావళి కాదు, తినే దీపావళి చేసుకుంటారు. దీపాలు ముట్టించేది రేపు చేసుకుంటారు.
రేపు ఇకపోతే ఇంకో స్పెషల్ న్యూస్ ఏంటంటే, 26వ తారీఖు నేను అయ్యప్ప మాలేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు తెలిసిన విషయం ఇది, తెలవని విషయము. 26వ తారీఖు 27వ తారీఖు వేసుకుంటాను అయ్యప్ప మాల. మరి ఇక అప్పటి నుంచి స్వామి శరణం అయ్యప్ప. ఇక ఇంకో విషయం ఏంటంటే, కార్తీక మాసం ఎప్పటి నుంచి?
బుధవారం నుంచి
ఆ బుధవారం నుంచి మా ఇంట్లో నాన్ వెజ్ బంద్.
పాడ్యమి నుంచి మళ్ళీ పాడ్యమి
ఒక 60 రోజుల దాకా బంద్. 60 రోజులు నా సామర్థ్యంగా 60 రోజులు బంద్.
60 రోజులు ఎందుకుంటుంది?
మాల 41 రోజు, పోయిరాటం 10 రోజులు, 55 రోజులు, ఆరంగానంగా ఇంకో 5 రోజులు నెట్టకపోద్ది.
అదేలే, కార్తీక మాసం అయితే పాడ్యమి నుంచి పాడ్యమి,
60 రోజులు నెట్టకపోద్ది.
పాడ్యమి నుంచి పాడ్యమి దాకా అయితే ఇప్పుడు 33 రోజులే. కాకపోతే నువ్వు మాల వేసుకున్నావు కాబట్టి ఇంకో 15 రోజులు ఎక్స్ట్రా.
అది 60 రోజులు నెట్టకపోద్ది. ఏమన్నా కానీ ఎంత దేవుడిదే, మన అన్ని పూజలు చేసుకో.
ఇలా 60 రోజులంతా మా ఆయన ఇలా ఆగమాగంగా తినాలన్నమాట. అయితే
అటు తినలేవారు కదా కక్కుర్తి కక్కుర్తిగా.
అంటున్నావు 60 రోజులు ఎట్టా ఏముండదు, తిన్నా ఇంకా తినపోయినా కాదు.
అది విషయం ఫ్రెండ్స్. ఇక రేపు ఏంటంటే, రేపు స్పెషల్ ఏంటంటే గారెలు, పూజలు, బాంబులు, టపాసులు. మా వాడు బత్తాదేమంటుండు, బత్తాడు
బస్తా ఇంకా తేవద్దు 10 బస్తాలు కాల్చేమునగాల్లాగా
బత్తాడు ఏమంటుండు. రేపు గారెలు, ఇంకేందే, గారెలు, బాంబులు, పూజలు రేపు.
ఓన్లీ గారెలు అంతే.
రేపు అది ఆ విషయం అన్నమాట. ఇకపోతే కార్తీక మాసం మా పూజలు మొదలుపెట్టిద్ది. ఏందే మోద్ది కూర్చో
మోతి
అది అల్లం పేస్ట్.
మోటిచ్చినప్పుడు. అయ్యి అబ్బా ఎంతవరకు వచ్చింది కూర. నాన్న అన్న అన్న నాన్న భరణి ఎలిమినేట్ అయిండు నాన్ను.
ఏడ పోయింది సాగకూడదు అబ్బా
నువ్వు బర్నీ మీద పడింది పాపం.
ఏ నీ భరణి ఆట ఆటలా పాడలేదు బిగ్ బాస్లో. ఫ్రెండ్స్, మీకు బిగ్ బాస్లో ఇష్టమైన కంటెంట్ ఎవరు?
సుమశెట్టి
శ్రీజ.
ఎవరు బుజ్జి?
శ్రీజ
శ్రీజ లేదుగా.
పోయింది కదా, శ్రీజ పోయింది కదా. కానీ వాయిస్ టాకింగ్ బాగుందా శ్రీజ
పోయింది మరి, పోయింది ఏం చేస్తా.
నాకు కూడా శ్రీజ ఓకే, ఆమె ఒప్పుకుంటా.
గారు?
ఇప్పుడున్న వాళ్ళల్లో నాకు నచ్చింది ఇక ఉరువులేరు, నాకు అసలు ఎవరు నచ్చలా. ఆ
శ్రీజ పోయిన తర్వాత చూడబుద్దే కాదు.
సుమన్ శెట్టి ఏమో బెబ్బే, పాపం అమాయకుడు, మంచోడు, కాకపోతే ఆట ఆడట్లేదు, యావరేజ్ ఆడుతుండు ఇప్పుడు ఒకసారి. ఇక హే నాకు ఎవరు నచ్చలేదు అలా. ఇక రాము అంత స్లోనే ఆడుతున్నారు పెద్ద పెద్ద.
అందరూ స్లోగానే ఆడుతున్నారు.
ఓ మర్చిపోయినా,
తనుజ తనుజ.
సంజన గారు బాగానే, సంజన గారు తను
తనుజ నా నచ్చల బుజ్జి. తనుజ కూడా కొంచెం తేడాగా ఉంది. వీడుండు బుజ్జి జబర్దస్తుడు ఇమానియల్ ఓకే, ఇమానియల్ ఒప్పుకోవచ్చు.
ఇమానియల్ అవును పర్లేదు.
మర్చిపోయాను నేను, ఇమానియల్ నా ఫ్రెండే, మర్చిపోయాను నేను. జబర్దస్త్లో అప్పుడు నేను జబర్దస్త్ పోయినప్పుడు నన్ను బాగా ఆదరించిండు. సరే ఆదరించడం పక్క పెడితే ఆట బాగా ఆడుతుంది, ఇమానియల్ ఒప్పుకోవచ్చు. అది విషయం. మరి మీకు నచ్చిన కంటెంట్ ఎవరు కామెంట్ చేయండి. ఇంక నెక్స్ట్ ఇంకేమేయాలా?
అది మగ్గాక ఉప్పు కారం వేయాలి. ఎందుకంటే ఇది చికెన్ లాగా అన్నీ కలిపి వేయకూడదు మటన్ ఎప్పుడైనా. అది ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి అన్నీ అలా అన్నీ వేసి కలిపితే అడుగంటిది ఎక్కువసేపు.
ఆహా, ఇప్పుడు నెక్స్ట్ ఏమేయాలా?
కొంచెం మగ్గాక కారం ఉప్పు వేయాలి.
ఓకే,
అప్పుడు మగ్గాక లైట్గా నీళ్ళు ఎసరు పోసుకోవాలి.
కొత్తిమీర ఎప్పుడు వేయాలా?
లాస్ట్కి వేయాలి ఉడికాక
లాస్ట్ అంటే 2 గంటలు పట్టిద్దా?
ఒక గంట.
ఆహా, వామ్మో ఇంకా గంట పట్టిద్దా వీడియో? వామ్మో ఫ్రెండ్స్,
నేను వీడియో గంట తీయమని కూర గంట సేపు పట్టిద్ది అన్న.
ఆకలి పోయిందే.
పోతు మీద టేస్ట్ ఆల్రెడీ వచ్చింది అందరికి.
అవునా, పీల్చుకుందా? ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు మటన్ వీడియో. మరి నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మరి ఉజయ్ రెడీగుండు, కారం వేస్తుంది.
ఆగా కారం వేద్దాం.
ఎయ్ కారం వేయాలా, ఊరేగింపు చేయాలా?
ఎందుకు 10 మంది రావాలా? కారం వేయాలంటే ఇది మొత్తం వేసే
ఎయ్ అది ఎయ్ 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 ఏ కారం కొంచెం మటన్లో
కారం వెయ్యి మాకు అసలు వేయకుండా చేత కూర. పిల్లగాళ్ళు కూడా తినాలి, నువ్వు ఒక్కడే కాదు తినాలి.
కొంచెం కారం ఘాటుగా ఉంటుంది. మా బావ కూడా చెప్పిండు, మా నాన్న కూడా చెప్పిండు, నాన్ వెజ్లో కొంచెం మటన్ ఉంటేనే బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది అన్నారు.
ఎక్కువ తినబుద్ధిగా చాలు
కొంచెం కొద్ది కొద్దిగా కొద్దిగా నా మీద నెట్టగా కారం అయితే.
చాలు బావా. నెడతా ఎక్కువైతే నీ మీద నెడతా. కూర బాగుంది మిన్నయ్య వల్ల చెడిపోయింది అంటారు.
అమ్మా నెక్స్ట్
ఉప్పు ఇది కల్లులు ఉప్పు చూడు,
ఎయ్ ఎయ్ నీ అక్క ఎయ్ అది చాలే, తక్కువే చేసుకోవచ్చు సెరలో దిగి.
తక్కువ కాదు, ఎందుకంటే ఎసరు పోసుకుంటాం కాబట్టి సరిపోతుంది.
కారమైనా కాదు కానీ ఉప్పు అమ్ము ఎక్కువ కాకూడదు. అబ్బా తల పడదే ఉప్పు ఎత్తా బాబా ఊరికి వస్తుంది వాసన. అరే ముక్కు మూసుకోండి అందరూ.
అందుకు నువ్వు వండే కూరకు మాస్కులు పెడతా అలా చేసుకో.
మాస్కులు కాలం మొదలు బలిగిపోయింది కరోనా కాలం.
ఎందుకయ్యా?
అది ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బాయ్.